తెలుగు తోట మూడవ తరగతి రేలా రేలా జానపద గేయం. రేలా రే రేలా రే రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి చెల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. అడవి చెల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము, పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి తల్లికి దండాలు, మా తల్లి అడవికి దండాలో. అడవి చెల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. అడవి చెల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము, పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. రేలా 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 రే రేలా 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 రే. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సూడులు చూడు. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సూడులు చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే.
కిలా కిలా కిలకిల కిలకిల కిలా కిలా కిలకిల కిలకిల రామ చిలుకల పలుకులు చూడు, రామ చిలుకల పలుకులు చూడు. కుహు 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 కుహు. కోయిలమ్మల పాటలు చూడు, కోయిలమ్మల పాటలు చూడు. పావురాల జంట చూడు, పాలపిట్ట పాట చూడు. పావురాల జంట చూడు, పాలపిట్ట పాట చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి చెల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. అడవి చెల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము, పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే.